లావణ్య రాజ్ తరుణ్ పంచాయతీ నార్సింగ్ పిఎస్ కు చేరింది. రాజ్ తరుణ్ తల్లిదండ్రులు శేఖర్ బాషాపై లావణ్య ఫిర్యాదు చేశారు. తనపై దాడి చేశారని ఫిర్యాదులు పేర్కొన్నారు. దీని వెనుక రాజ్ తరుణ్ ఉంటే అతడిపై కూడా న్యాయ పోరాటం చేస్తారని లావణ్య స్పష్టం చేశారు. లావణ్య రాజ్ తరుణ్ పంచాయతీ నార్సింగ్ పిఎస్ కు చేరింది. రాజ్ తరుణ్ తల్లిదండ్రులు శేఖర్ బాషాపై లావణ్య ఫిర్యాదు చేశారు. తనపై దాడి చేశారని ఫిర్యాదులు పేర్కొన్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Sridevi. Rangareddy జిల్లా గండిపేటలోని లావణ్య తనపై జరిగిన దాడి విషయంలో రాజ్ తరుణ్ కుటుంబ సభ్యులపై, అలాగే శేఖర్ బాషాపై, అలాగే మరికొందరిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే ఫిర్యాదు అయితే చేసింది. రాజ్ తరుణ్ ఆదేశాలతో దాడి జరిగి ఉంటే గనక రాజ్ తరుణ్ పై కూడా న్యాయ పోరాటం చేస్తారని లావణ్య అయితే చెప్తుంది. నిన్న ఏదైతే లావణ్య ఇంటి దగ్గర ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. లావణ్య ఉంటున్న ఇల్లు రాజ్ తరుణ్దే అంటూ కూడా రాజ్ తరుణ్ తల్లిదండ్రులు కూడా అక్కడ ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా తన వాళ్ళకి సొంత ఇల్లు ఉండగా కూడా తాము బయట ఉంటున్నామంటూ కూడా వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేశారు. అదే తరహాలోని ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన నేపథ్యంలోని ఇటు లావణ్య అలాగే లావణ్య కుటుంబ సభ్యులు కూడా ఇటు రాజ్ తరుణ్ తల్లిదండ్రులు అయితే అడ్డుకున్నారు. అలాగే ఆ ఇంటికి సంబంధించి రాజ్ తరుణ్ తల్లిదండ్రులకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఇటు లావణ్య చెప్తుంది. కానీ ఇటు ఆ రాజ్ తరుణ్ తల్లిదండ్రులు మాత్రం అది రాజ్ తరుణ్ కష్టపడి సంపాదించుకున్న ఇల్లు, కానీ లావణ్య రాజ్ తరుణ్ దగ్గర నుంచి లాక్కుందంటూ కూడా వాళ్ళైతే చెప్పే పరిస్థితి అయితే ఉంది. లావణ్య ఆ ఇంట్లో అసాంఘిక కార్యకలాపాలు కొనసాగిస్తుందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఇల్లు తమకు ఇవ్వాలంటూ కూడా అక్కడే కూర్చోవడంతో కూడా నిన్న అర్ధరాత్రి నార్సింగ్ పోలీసులు అక్కడికి చేరుకొని ఏదైతే లావణ్యకి సర్ది చెప్పి ఇటు రాజ్ తరుణ్ తల్లిదండ్రులు అయితే ఇంట్లోకి అయితే పంపించడం జరిగింది. కానీ ఈ రోజు లావణ్య అంటే నిన్న ఆ రాజ్ తరుణ్ సంబంధించిన తల్లిదండ్రులు లావణ్యపై దాడి చేశారంటూ కూడా లావణ్య ఈ రోజు నార్సింగ్ పోలీసులకి అయితే ఒక ఫిర్యాదు అయితే చేసింది. ఇందులో రాజ్ తరుణ్ కుటుంబ సభ్యులతో పాటు శేఖర్ బాషా అలాగే అలాగే మరికొందరిపై నార్సింగ్ కేసులు అయితే ఒక కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా రాజ్ తరుణ్ కూడా ఆ ఆదేశాలతో ఇది రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఈ నిన్న ఈ గొడవకి కారణంగా అయి ఉంటే కనుక రాజ్ తరుణ్ పై న్యాయ పోరాటం చేస్తున్నట్టు కూడా ఇటు లావణ్య చెప్పే పరిస్థితి ఉంది Sridevi.
Right Kumar, thank you.
మళ్ళీ thanks and sorry చెప్పుకుంటున్నానండి. నా వల్ల మళ్ళీ రోజు ఇబ్బందే ఇది. నేను లాస్ట్ రాజ్ తరుణ్కి సారీ చెప్పినప్పుడే మళ్ళీ మీడియాలోకి రావాలని కానీ లేదా పోలీస్ స్టేషన్ మెట్లు మళ్ళీ ఎక్కుతానని అయితే అనుకోలేదు. నిన్న నాకు జరిగిన దాడికి నేను మళ్ళీ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సి వస్తుంది, ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాల్సి వస్తుంది. నా లైఫ్ లో నాకు జరిగిన అన్యాయానికి నేను ఫైట్ చేస్తున్నాను. అది కొంతమందికి నచ్చు నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఇద్దరు మగాళ్ళ మీద ఫైట్ చేస్తున్నాను. అందులో రాజ్ తరుణ్ కానీ మస్తాన్ సాయి కానీ ఇద్దరు పలుకుబడి ఉన్న మనుషులు, ఇద్దరు డబ్బులు ఉన్న మనుషులు. నేను న్యాయం కోసమే పోరాడుతున్నాను. న్యాయం కోర్టులో ఉంది. కోర్టుని కోర్టులాగా కూడా గౌరవించకుండా పర్సనల్గా అటాకులు చేసి నా మీద దాడి చేస్తున్నారు. ఒంటరిగా ఉన్నాను, ఒక్కదాన్నే, నార్మల్ మిడిల్ క్లాస్ అమ్మాయినే నేను. ఈ రోజు రాజ్ తరుణ్ హీరో అయిపోయి నేను ఏం చేసినా నడిపించుకుంటది అన్న దాంట్లో పట్టపగలు మా ఇంటికి అమ్మాయిలు లాంటి అబ్బాయిలు పంపించాడు. మరి అబ్బాయిలు అమ్మాయిలాగా వచ్చారో కానీ వచ్చి నన్ను దారుణంగా అటాకులు చేసిన ఇచ్చేసి ఎంత హ్యూమిలేట్ చేసి నన్ను గేట్ వరకు డ్రాగ్ చేసుకుంటూ వచ్చారు. పోలీసులు ఆ సెకండ్ రైట్ టైంకి రాకపోయి ఉంటే నాకు ఏమై ఉండేదో కూడా నాకు తెలియదు. చచ్చిపోయానని ఒక సెకండ్ అయితే అనుకున్నాను. అండ్ నా ఆ విషయం మీద ఫైట్ చేస్తుంటే సంబంధం లేకుండా శేఖర్ బాషా వచ్చాడు, ఆ ప్రీతి అనే అమ్మాయి వచ్చింది, అండ్ ఉదయ్ ఉదయ్ వీళ్ళందరూ కూడా ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు. వాళ్ళు నా ప్రాపర్టీకి కానీ నా కేసుకు కానీ ఎటువంటి సంబంధం లేని పీపుల్ కేసుకు డైవర్ట్ చేయడానికి మాత్రమే చేస్తున్నారు. అండ్ రాజ్ తరుణ్ పైన నేను మనస్ఫూర్తిగా సారీ చెప్పి ఇదే మీడియా ముఖంగా కేసులు వద్దు అనుకొని తీసుకుందాం అనుకున్న మాట నిజమే. మళ్ళీ ఈ రోజున ఫైట్ చేద్దాం అనుకుంటుంది కూడా నిజమే. ఎందుకంటే వాళ్ళు చేసిన అటాక్కి మాత్రమే నేను డిఫెండ్ అండ్ నేను ఫైట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా పైన దాడి చేశారు, చాలా అసభ్యకరంగా బిహేవ్ చేశారు. ఇప్పుడు నేను ముందుకు వెళ్తున్నాను. రాజ్ తరుణ్ వచ్చి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. పోలీసు వారిని కూడా అదే కోరాను. లోన్గా చేశారనేది సమాధానం చెప్పేంత వరకు నేను ఊరుకోను. ఒకవేళ రాజే అయితే మన కనుక నేను రాజుని కోర్టు మెట్లెక్కిస్తాను. ఎందుకంటే నా నన్ను కన్నది నా పేరెంట్స్ అయితే నేను నమ్ముకొని వచ్చాను ఇతన్ని. నా మంచి బాగోగులు, నేను చెడ్డ పని చేస్తున్నానా లాగిపెట్టి నన్ను పీకి నువ్వు చెడ్డ పని చేస్తున్నావు అని చెప్పేది ఉండే, లేదా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్ప చెప్పేది ఉండే. నా నా ప్రాణాన్ని తీసుకొచ్చి ఎక్కడో బయట కూర్చొని బౌబో అని కుక్కలాగా మరలుతాడు. వాడే వాడేం హీరో? ఏ రకంగా హీరో అవుతావు నువ్వు? బాధ్యత లానే నమ్మకు నమ్మనోడు నువ్వేం హీరో అవుతావు?